హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఎయిర్ బ్యాండ్ ఉంది కదా, చూసారా? ఈ ఎయిర్ బ్యాండ్కి బ్లాక్ అయిపోయింది మొత్తము. అయితే షాప్లో ఉందే, చాలా రోజులైంది ఇట్లానే ఉంది. అయితే దీనికైతే నేను రీయూజ్ చేద్దామని అనుకుంటున్నా. ఇది మా పండు గురించి ఎయిర్ బ్యాండ్ చేస్తున్నాను, చూడండి చూపిస్తున్నాను. ఉంది కదా ఇట్లా. ఇది కూడా నా దగ్గర థ్రెడ్ ఒకటి ఉంది ఎల్లో కలర్ది. దీంతో ఈ ఎయిర్ బ్యాండ్ని మళ్ళీ కొత్తగా రెడీ చేస్తాను, చూసేయండి.
Hi hello, welcome to Prudhu vlogs. చూడండి ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా ఎయిర్ బ్యాండ్ని రీయూజ్ చేస్తున్నా అని. అవి ఎట్లా పడేయడం ఎందుకని ఇట్లా ఓన్లీ స్టోన్ గమ్ము ఒక థ్రెడ్ ఉంటుంది కదా మనది మగ్గం వర్క్ సిల్క్ థ్రెడ్, అదొకటి తీసుకొని ఒక అట్ట అయితే తీసుకున్నా. దానికైతే నేను చుట్టుకుంటున్నాను. ఇక మీకు ఎంత లావు కావాలంటే అట్లా చుట్టుకోవాలి. నేనైతే ఒక 30, 25, 30 లైన్స్ అవుతాయి ఇట్లా చుట్టుకున్నాను ఫ్రెండ్స్. మరీ లావుగున్నా అది ఎయిర్ బ్యాండ్ సన్నగా ఉన్నది కదా అని అట్లా చుట్టుకున్నాను. ఇది నేనైతే పండు గురించి చేస్తున్నాను. మొత్తం అట్లనే ఒక 25 to 30 చుట్టుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఎయిర్ బ్యాండ్ కానీ లాగుంటే ఇంకా కొంచెం టైం చుట్టుకోండి. దాని తర్వాత నేనైతే కట్ చేసేసుకుంటున్నాను. అక్కడ చూడండి, కట్ చేసుకొని తీసేస్తున్నా. దీనికి ఏం పెద్ద ఖర్చు ఏం లేదు ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్న దీంతోనే ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో మగ్గం వర్క్ స్టోన్స్ ఇవే ఉంటాయి. అట్లా వేస్ట్గా పడేయడం ఎందుకని నేను ఒకటి ఇట్లా రీయూజ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, కట్ చేసుకున్నా కదా, కట్ చేసుకున్నాక స్టోన్ గమ్ ఒక ఉంది. స్టోన్ గమ్ అయితే లాస్ట్కి అంటించుకుంటున్నా. ఎందుకని అవి థ్రెడ్స్ సిల్క్ కదా, ఇట్లా జారినట్టుగా అయ్యి మొత్తం అటు ఇటు అవుతాయి, మనకి లైన్స్ చుట్టడానికి కూడా రావు నీట్గా అట్లా చేసుకుంటే. అందుకనే గమ్ వేసుకున్నాను. దాని తర్వాత ఆ ఎయిర్ బ్యాండ్ ఉంది కదా, ఆ ఎయిర్ బ్యాండ్కి అయితే మనం చుట్టుకోవాలి. ఇప్పుడు దానికి ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఆ ఎయిర్ బ్యాండ్కి లాస్ట్ కార్నర్ పాయింట్లో అయితే స్టోన్ గమ్ అంటించుకొని ఇట్లా నేను చూపించిన విధంగా అయితే చుట్టుకోవాలి. చూసారా? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. దీని తర్వాత అట్లా స్టెప్ బై స్టెప్ అయితే లైన్స్ చుట్టుకోవాలి. మనకి సెకండ్ ఫింగర్ ఉంది కదా ఫ్రెండ్స్, అదైతే మనము ఇట్లా దానిపైననే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత కొంతమందికి డౌట్ రావచ్చు, అది కానీ మిడిల్లో అయిపోతే దానికి మనం ఏం చేయాలని. అందుకనే అది నేను కొంచెము ఉంచిన తక్కువే చుట్టుకున్నాను. ఇప్పుడు అయితే దానికి మళ్ళీ ఇంకొకసారి సేమ్ అదే అట్టకి 25 to 30 lines అయితే చుట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆ మిడిల్లో ఉంది ఎక్కడ ఉందో అక్కడ స్టోన్ గమ్ వేసుకొని అక్కడ నుంచి కంటిన్యూగా మళ్ళీ స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి చూపిస్తున్నాను. మీరు అయితే కింద నుంచి గమ్ వేసుకొని స్టిక్ చేశారనుకోండి, కిందకు ఉంటుంది అది, పైకి అయితే నీట్గా వస్తుంది.
అట్లా కంప్లీట్ అవుతే చేసేసాను. తర్వాత నా దగ్గర ఈ స్టోన్స్ ఉన్నాయి. నేను ఆల్రెడీ బ్యాంగిల్స్ చేసినప్పుడు అవి యూజ్ చేసినాను. ఇప్పుడు ఇవి ఇంకొక స్టోన్స్ ఉన్నాయి కదా, అవి కొత్తగా వస్తున్నాయి, డైమండ్స్ చెప్పి ఇవి బ్యాంగిల్స్ బాగా వాడుతున్నారు. అవి తీసుకున్నాను. అవి తీసుకొని దానికైతే స్టిక్ చేసుకుంటున్నాను చూడండి. చూసారా, స్టెప్ బై స్టెప్ స్టిక్ చేసుకుంటున్నాను. ఇవైతే ఇప్పుడు డ్రాప్ షేప్ ఉన్నాయి కదా, అవి అయితే 30 రూపీస్ తులం ఉంటాయి ఫ్రెండ్స్. అవి పెద్ద కాస్ట్ కాదు, ఎక్కువ కూడా ఒక హాఫ్ తులం కూడా నాకు పట్టలేదు. అవి వన్ బై వన్ అయితే స్టిక్ చేసుకుంటున్నా. ఈరోజు వీడియో అయితే కొంచెం లేట్గా వచ్చింది ఫ్రెండ్స్. నాకు కొంచెం పని ఉండి నేను లేట్గా అప్లోడ్ చేశాను. ఎందుకంటే రాఖీ వస్తుంది కదా, మాకైతే స్టాక్ వచ్చింది, అవి కొంచెం బిల్లింగ్ అవి చేసుకోవాలని కొంచెం లేట్ అవుతే అయ్యింది. ఇక 3కి అయితే అప్లోడ్ చేయలేకపోయాను నేను. ఆ డ్రాప్స్ అవి కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయి, అందుకని ఆ పుల్లతో అంటించినా సరే కొంచెము పట్టుకోవు, చేతితో పెట్టేసుకున్నాను. తర్వాత సగం పెట్టుకొని చూపిస్తున్నా కదా, ఇక మొత్తం కూడా సేమ్ అట్లనే పెట్టుకోవాలి. చూడండి, ఇంకొక సగం కూడా వేసేసుకున్నాను. వేస్ట్గా ఏ వస్తువు అయినా పడేస్తే మనకి ఏమొస్తుంది ఫ్రెండ్స్ చెప్పండి. ఇట్లా ఏదైనా యూజ్ చేసుకుంటే మన ఇంటికి ఉపయోగపడుతుంది. అందుకని నేను అంత తొందరగా ఏం పడేయను ఏదైనా సరే. ఇప్పుడు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. కొద్దిసేపు అయితే మనం దీన్ని ఇట్లనే ఆరనిద్దాం. ఇప్పుడు పెట్టుకుంటే స్టోన్స్ అటు ఇటు అవుతాయి కదా, ఇది ఆరినాక ఎట్లా ఉన్నది అనేది మీకు నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే నేను పెట్టుకున్నా, మా పండు లేదు కదా, మా పండు ట్యూషన్కి వెళ్ళింది, అది వచ్చినాక ఆమెకి ఇస్తాను నేను. అందుకని ఇది పెట్టుకొని చూపిస్తున్నా చూడండి, ఎంత బాగుంది కదా డ్రెస్సెస్ పైకి. Bye friends.